Hello అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం గోధుమ రవ్వ ఇంకా అటుకులతో చాలా సింపుల్గా గుంత పొంగనాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా ఉంటుందండి. ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ రవ్వ, పావు కప్పు అటుకులు, అలాగే 2 కప్పుల వరకు మజ్జిగను తీసుకుంటున్నాను. మీరు ఈ మజ్జిగ ప్లేస్లో పెరుగు అయినా సరే తీసుకోవచ్చు. మనం తీసుకున్నటువంటి పెరుగు కానీ మజ్జిగ కానీ కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. ఇలా ఒక్కసారి కలిపేసుకొని మూతను పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ రవ్వ ఇంకా అటుకులు మజ్జిగలో బాగా నానాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ మిశ్రమం అంతా తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఇదే మిక్సింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. మరీ పలచగా కనుక ఉన్నట్టయితే ఒక స్పూన్ వరకు బియ్య పిండిని వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటో ఇంకా ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్కను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక క్యారెట్ ఇంకా పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా తురుముకొని వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిటికెడు సోడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగా కలుపుకుంటున్నాను. మీ దగ్గర టైం ఉన్నట్టయితే మీరు ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకొని సోడా ఉప్పును స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడ ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి కొంచెం సోడా ఉప్పును వేసుకున్నాను. ఇలా అన్నీ కలిపేసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ని హీట్ చేసుకున్నాను. ఈ పొంగనాల ప్యాన్లోకి ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బ్యాటర్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఈ పొంగనాలన్నింటినీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూతను పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఒక సైడ్ కుక్ చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు. ఇలా నేను ఇక్కడ కొంచెం హెల్తీగానే వేస్తున్నాను ఈ పొంగనాల పిండి అనేది. మూతను పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి. మధ్యలో మనకి ఫ్రై అయినట్టుగా ఉంటే రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఇంకొక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను ప్యాన్ని చుట్టూరా తిప్పుతూ ఫ్రై చేసుకున్నాను. అప్పుడే మనకి అన్ని పొంగనాలు అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 నిమిషాలు అయితే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా పొంగనాలు అనేవి మనం గోధుమ రవ్వతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈవినింగ్ టైం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ షార్ట్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ షార్ట్ని ఒక లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.